నమస్కారం, నేను జానకి. సుమన్ టీవీ రైతు కార్యక్రమానికి స్వాగతం. సిట్రస్ మారథాన్ ఇరవై ఏడున నిర్వహించబోతున్నారు. ఈ సిట్రస్ మారథాన్లో రైతులకి సలహాలు సూచనలు కూడా ఇవ్వబోతున్నారు బ్లూ క్రాప్ అధినేత అలాగే ఆర్ఎస్ఎస్ నవనిర్మాణ సంస్థ అధినేత రాంబాబు గారు. వారు ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం రాంబాబు గారు, welcome to our studio.
నమస్తే ma'am, and thank you so much.
Yes sir, ఈ నెల ఇరవై ఏడు ఏప్రిల్లో మీరైతే ఒక సిట్రస్ మారథాన్ అనేది ఒకటి నిర్వహించబోతున్నారు. ఎస్, దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు?
ముందుగా సుమన్ టీవీ రైతు ఛానల్కి ముందుగా నమస్కారములు. ఈ ఈ నెల ఇరవై ఏడవ తేదీన మనం సిట్రస్ మారథాన్ అని ఒక నిమ్మ బత్తాయి పంటలపైన ఒక శిక్షణా కార్యక్రమాన్ని మనం నిర్వహించడం పోతున్నాము.
ఓకే, అంటే ఇన్ ఇంతమంది అనేది ఏమన్నా లిమిట్ పెట్టారా రాంబాబు గారు, లేదా ఎంతమంది అయినా?
యాక్చువల్గా మన మన ఆడిటోరియం కెపాసిటీ పదిహేను వందల మంది అనమాట. సో పదిహేను వందల మంది వరకు మనము ఎంగేజ్ చేయొచ్చు. సో ఇప్పుడు మాకున్న సర్కిల్లో చాలా మా మాకు ఎగ్జిస్టింగ్ దాదాపు ఈ టెన్ ఇయర్స్ నుండి మేము ఇదే ఫీల్డ్లో ఉండడం వల్ల, ఇదే సర్వీస్ మనం ఇవ్వడం వల్ల ఏంటంటే ఏపీ తెలంగాణ నుండి బాగా రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి. అనంతపూర్, పులివెందుల అండ్ కొన్ని స సత్యసాయి డిస్ట్రిక్ట్, ఇటు నల్గొండ అండ్ గద్వాల్ డిస్ట్రిక్ట్ నుండి ఇప్పుడు ఎక్కువ మంది రైతులు పార్టిసిపేట్ చేయడం కోసం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో లిమిటెడ్గా అంటే కొంచెం వీలైనంత వరకు ముందస్తు రిజిస్ట్రేషన్ చేసుకోవడం మంచిది అని.
Yes, okay. అంటే మారథాన్స్ మీరు సీజన్ని బట్టి కూడా చేస్తాను అని అన్నారు కదా, అంటే ఓన్లీ హైదరాబాద్ బేసిక్ చేసుకొని పెడతారా, లేకపోతే పెద్ద పెద్ద సిటీస్లో అట్లా పెట్టడం కూడా ఉంటుంది?
ఇక్కడ ఫస్ట్ మారథాన్ అనేది మేము స్టార్ట్ చేసినప్పుడు మాకు ఎందుకంటే ఇందులో కొన్ని కొన్ని లోటుపాట్లు కానీ లేకపోతే ట్రావెల్ ఎక్స్పె అంటే ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లమ్స్ ఎవరికి ఉండకూడదు. మనం బేసిక్గా చాలా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ రూరల్లో చేసాము, బట్ అక్కడ మేము కొన్ని ప్రాబ్లమ్స్ అనేది మేము ఫేస్ చేయడం జరిగిందనమాట. సో ఫస్ట్ టైం సిటీ లెవెల్లో మనం ఏదైనా చేస్తే ఆ ట్రా ఆ ప్రాబ్లమ్స్ అన్ని రికవరీ ఏమైనా చేయొచ్చా లేకపోతే రాకుండా చూసుకోవచ్చా అని ఒక ఆలోచనతో ఫస్ట్ టైం హైదరాబాద్ బేస్తో చేస్తున్నాము. ఎందుకంటే మా యొక్క ప్రొడక్షన్ కానీ మా మేము ఇచ్చే సర్వీస్ అంతా కూడా మా మా టీం అంతా కూడా హైదరాబాద్ బేస్గా వర్క్ చేస్తున్నాం కనుక సో హైదరాబాద్లో ఫస్ట్ టైం చేస్తున్నాం. బట్ నెక్స్ట్ ఈ మారథాన్స్ అన్నీ కూడా రూరల్కి వెళ్ళిపోతున్నాం. అంటే రూరల్ ఏరియాస్లో ఉన్న సిటీ మెయిన్ ఏవైతే మెయిన్ ప్రా సిటీస్ ఉంటాయో అక్కడ పెడదామని ఆలోచనలో ఉన్నాం అనమాట టీం.
ఓకే, ఈరోజు మీరు మారథాన్ పెట్టబోతున్నారు, సిట్రస్ మారథాన్. ప్రముఖులు ఎవరెవరు రాబోతున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఎక్స్ మినిస్టర్ వస్తున్నారు, మనకి రఘువీర్ రెడ్డి గారు, అండ్ కమిషనర్ వస్తున్నారు, మన సిటీ కమిషనర్ గారు వస్తున్నారు, అండ్ అసిస్టెంట్ కమిషనర్ కూడా వస్తున్నారు. అండ్ చాలామంది, ఎందుకంటే మా ఫార్మర్స్ వీళ్ళందరూ కూడా యాక్చువల్గా రఘువీర్ రెడ్డి గారు మా farmer, and assistant commissioner of police Prashanth Reddy గారు కూడా మా ఫార్మర్. సో మా ఫార్మర్స్ అందరూ అంటే ఫార్మర్ కల్చర్ ఉన్న టీం అందరూ వస్తున్నారు. స్పెసిఫై చేయలేను, బట్ చాలామంది పొలిటికల్లో ఉన్న వాళ్ళు కానీ, లేదా డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ, మీడియా మీడియా రంగంలో ఉన్న వాళ్ళు కానీ చాలామంది మా ఫార్మర్స్ ఉన్నారు కనుక సో అందరూ వస్తారు. సో అందరినీ కూడా వచ్చారు, అందరూ ప్రముఖులే.
ఓకే, అందరూ ప్రముఖులే. Yes, okay. అంటే ఈ చీనీ నిమ్మ బత్తాయి అనేది మన తెలంగాణలో ఎక్కువగా మనం పండించే పంట కదా. అంటే ధరలు ఎక్కువగా రావట్లేదు అని అంటారా? దీని నుంచి లాభాలు పొందట్లేదా రైతు ఏంటి?
యాహ్! అందుకే ఒక మాట అనమాట. ఇది ధరలు అనేది డిమాండ్ అండ్ సప్లై మీద ఆధారపడి ఉంటుంది. ఎంత ప్రొడక్షన్ వస్తుంది దానికి తగ్గ రేటు మాత్రమే ఉంటుంది. దాన్ని ఎవరం కూడా ఇంతని ఫిక్స్ చేయలేము. అయితే నేను ఇదివరకు ఒక మాట చెప్పాను, మనం ఎంత సంపాదిస్తున్నాం అనేది మన చేతుల్లో ఉండదు, బట్ మనం ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది మన చేతుల్లో ఉంటుంది. అంటే మీరు లక్ష రూపాయలు ఖర్చు పెట్టారు, నీకు లక్ష పదివేల రూపాయలకి అమ్మారు అనుకోండి ఒక మెటీరియల్, మీకు పదివేల రూపాయలు లాభం వస్తుంది. అదే మీరు తొంభై వేల రూపాయలకి అమ్మారు మెటీరియల్, బట్ మీరు పెట్టే ఖర్చు ముప్పై వేల రూపాయలు అయిందనుకోండి, మీకు మధ్యలో డిఫరెన్స్ ఎంత వస్తుంది? దాదాపు అరవై వేల రూపాయల లాభం వస్తుంది. అంటే మీరు లక్ష రూపాయలకి అమ్మిన లక్ష పదివేల రూపాయలు బడ్జెట్ ఎక్కువ కనిపిస్తున్నా మీకు వచ్చే ప్రాఫిట్ తక్కువే. ఎందుకంటే మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ కూడా అంతే ఉంది. సో మీరు ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ తగ్గించుకోగలుగుతారో సో ఆటోమేటిక్గా వచ్చే ప్రాఫిట్ని మనము క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది బాగా ఆలోచించుకోవాలి, అర్థం చేసుకోవాలి. సో అందుకోసం చెప్తున్నాం ఈ సిట్రస్ మారథాన్ ఎందుకు రైతులకి ఇంపార్టెంట్ ఈ నిమ్మ బత్తాయి ఫార్మర్స్ కంటే, వాళ్ళ ఖర్చు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది. అంటే ప్రతి ఒక్క దానికి క్యాలిక్యులేటెడ్ మెటీరియల్ ఇస్తామన్నమాట. అనవసరంగా డోసేజ్ పెంచము. యాక్చువల్గా ఏంటంటే మన ప్రతి కంపెనీ ఒక లేబుల్ ఉంటుంది కదా, మనకి బ్రాండింగ్ లేబుల్ ఉంటుంది. ఒక ఒక ఫెర్టిలైజర్స్ తీసుకున్నా, ఒక పెస్టిసైడ్స్ తీసుకున్నా దాని డోసేజ్ అనేది మెన్షన్ చేస్తూ ఉంటారు. One gram to five grams అని, one M L to five M L అని. కానీ మనము ఆ డోసేజ్ తగ్గట్టు మన దగ్గర ఉండదన్నమాట. ప్లాంట్ ఏజ్ని బేస్ చేసుకుంటూ, దానికి దాని సివియారిటీని బేస్ చేసుకుంటూ, ఆ ప్రాబ్లమ్ని అనాలిసిస్ చేస్తూ ఒకవేళ ఆ డోసేజ్ పెంచైనా పెంచుతాము, లేదా ఆ డోసేజ్ తగ్గించైనా తగ్గిస్తాం. మనంతా కస్టమైజ్డ్గా ఉంటుంది. అలాగే ఫార్మర్ ఫార్మర్కి ప్రాబ్లం మారిపోతూ ఉంటుంది. ఇక్కడ వచ్చే లేబుల్లో డిజైనింగ్ ఏంటంటే అందరి ఫార్మర్ని దృష్టిలో పెట్టుకొని ఒక డోసేజ్ ఇస్తారు. బట్ మనము ఆ ఫార్మర్కు ఉన్న ప్రాబ్లమ్ని అనాలిసిస్ చేసుకుంటూ దానికి తగ్గ డోసేజ్ ఇస్తామన్నమాట. సో అందుకోసం తన ఖర్చును వీలైనంత వరకు తగ్గించవచ్చు. అనవసరంగా ఉపయోగించి కెమికల్స్ వాడవలసిన పని ఉండదు. ఏదైనా ఇన్పుట్స్ కూడా ఎక్కువ అధిక ఎక్కువ ఇవ్వవలసిన అవసరం ఉండదు. ఎంత అవసరం అంత ఇస్తారు కనుక తన ఖర్చు తగ్గిపోతుంది. సో దిగుబడి హండ్రెడ్ పర్సెంట్ మనం మంచిగా ప్రోటోకాల్ ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ మనం దిగుబడి సాధించగలుగుతాం. ఆ ప్రైస్ ఎంత ఉన్నా తను పెట్టే ఖర్చు ఉంటుంది, తక్కువ ఉంటుంది కనుక తను కొంచెం ముందు ప్రాఫిట్లో ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట.
ఓకే, అంటే ఇప్పుడు బ్లూ క్రాప్ ద్వారా మీరు రైతులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రిపేర్గా ఉంటారా? ఎవరైనా రైతు తీసుకువెళ్ళినా కానీ ఆ ప్లేస్కి ఇప్పుడు ఒక సాగు చేస్తున్నామనంటే అక్కడికి వెళ్ళి మీ సైడ్ నుంచి సర్వీస్ చేస్తూ ఉంటారా? అట్లాంటి ఎక్స్పీరియన్సెస్ అవుతూ ఉంటాయా మీకు రెగ్యులర్గా రాంబాబు గారు?
రెగ్యులర్గా మేము మేము మ్యాక్సిమం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఉన్నది ఎక్కువ టూ హండ్రెడ్ డేస్ అబవ్ మనం ఫామ్లోనే ఉంటాం. సో మనకున్న ఫార్మిస్టులు, మనకున్న టీం అంతా కూడాను ఫీల్డ్ లెవెల్లో రీసెర్చ్ చేసుకుంటూ అక్కడి నుండి వచ్చిన ఎనాలిసిస్ని బేస్ చేసుకుంటూనే ఉంటుంది కనుక మేము ఖచ్చితంగా ఏపీ, తెలంగాణ, కర్ణాటక, ఒడిస్సా, తమిళనాడు మనం ప్రజెంట్ మనం సర్వీసులు ఇస్తున్నాము. ఈ ఫైవ్ స్టేట్స్లో ఇస్తున్నాము. ఎక్కడైనా ఫార్మరు కొంచెం ఫీల్డ్ విజిట్స్కి రమ్మంటే మా టీం వాళ్ళని అప్రోచ్ అవుతారు, ఎట్లా ఎట్లా వెళ్ళాలి, ఎప్పుడు వస్తాం ఏంటి అన్నది. అండ్ వీలైనంత వరకు మనం అంతా కూడా ఇప్పుడున్న డిజిటల్ టెక్నాలజీ ఎక్కువ ఉంది కనుక మా ప్రాబ్లం అంతా కూడాను త్రూ టెక్స్ట్ ద్వారా తీసుకుంటే మంచిదన్నమాట. ఎందుకంటే ఫార్మర్కి బర్డెన్ పడదు. సో మనం ఎక్కడి వరకైనా ఫీల్డ్ విజిట్స్, ఫార్మ్ విజిట్స్ రెగ్యులర్గా ఉంటాయి. సో ఎవరైనా ఫార్మర్ నేరుగా మా ఫార్మ్ విజిట్కి విజిట్ చేయమన్నా కూడాను మేము వెళ్ళి విజిట్ చేస్తూ ఉంటాం.
ఓకే, మీ దగ్గర కూడా అలానే సేమ్ మీట్ అవ్వచ్చు వచ్చి?
యా, డైరెక్ట్గా మీరు సింపుల్ యాక్సెస్, మేము ఎవరం కూడా పెద్ద సెలబ్రిటీస్ ఏం కాదు. యా, సింపుల్గా.
అంటే నార్మల్ రైతులకి ఇవన్నీ ఉంటాయి రాంబాబు గారు డౌట్స్. ఇప్పుడు చెప్పేవాళ్ళు కూడా ఉండాలి. అంటే రైతుకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుందేమో బేసిక్గా, అవన్నీ తెలిసే ఆయన అన్ని పనులు చేస్తారు కాబట్టి రైతు అనే అతను. బట్ ఎక్కడో చోట ఇప్పుడు మీరు చెప్పినప్పుడు మోతాదు మందు ఎక్కువ వేయాలా తక్కువ వేయాలా, లేకపోతే నీరు కట్టడం, లేకపోతే ఇట్లాంటివి సీజన్ బట్టి కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉండొచ్చేమో. ఆ టైంలో ఏంటంటే ఎవరైనా చెప్తే బాగుండేమో, లేకపోతే ఇట్లాంటి డౌట్స్ కూడా వస్తూ ఉండొచ్చు కదా. ఆ వేళ నేను అడుగుతున్నా, మిమ్మల్ని మీట్ అవ్వచ్చా ఈజీగా? అంటే ప్రతిసారి రాలేరేమో.
యా, ఇక్కడ ప్రతిసారి మన దగ్గరికి రాలేరు. బట్ మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. మా ఫోన్ ఫోన్ ద్వారా, వీడియో కాల్స్ ద్వారా ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. ఇంకొకటి ఏంటంటే ఫార్మర్స్ తెలివైన వాళ్ళని అనుకుంటాము, కొంతమంది కొన్నిసార్లు తెలివి తక్కువ వాళ్ళని కూడా అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే సింపుల్గా మోసపడిపోతారు చెప్పేవాళ్ళు. ఒక్కొక్క కంపెనీ వచ్చి ఇది నాది బెస్ట్ అనగానే అవునా బెస్ట్ అయితే వాడేద్దాం అనుకుంటారు. అండ్ అది కంపెనీస్ వైపు కూడా ఉండాలి రెండు. ఇప్పుడు ఎందుకంటే మేము ఒక ఎన్జిఓ వైపు నుండి మేము ఆలోచిస్తుంటాము అండ్ ఫార్మర్ సస్టైనబిలిటీ బాగుండాలి అనేది. సో మేము ఆలోచించేటప్పుడు రెండు ఆలోచిస్తాం కనుక ఫార్మర్ వీలైనంత వరకు ఒక ఫ్యామిలీ డాక్టర్గా ఒక డాక్టర్ని ఎంచుకుంటే బెస్ట్ అనమాట. అంటే అది మా మమ్మ మా ఫ్యా మాకున్న ఫార్మిస్టులని ఎంచుకోమని చెప్పట్లేదు, కానీ the best పర్సన్ని తను చూస్ చేసుకుంటూ ఒక్కరిని ఫాలో అయితే గుడ్ ఆర్ బ్యాడ్ తనతో తను మాట్లాడగలుగుతాడు, ప్రాబ్లం ఏంటి అని చెప్పగలుగుతారు. ఈ రోజు నేను వచ్చారు, రేపొద్దున మీరు, ఇంకొకరు ఇంకో ఇంకొకరు, అలా ఒక పది మంది వస్తే ఈ పది మంది చెప్పింది ఫాలో అయితే ఎవరు చెప్పింది నిజము, ఎవరు చెప్పింది అబద్ధము అనేది ఫార్మర్ అనాలిసిస్ చేయలేరు. సో అందుకోసం ఎవరో ఒకరిని నమ్మాలి. ఫార్మర్ అది బాగా అలవాటు చేసుకోవాలి. ఇప్పుడున్న ఏదైతే అర్బన్ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో మాలాంటి కన్సల్టెన్సీ సర్వీస్ ఇచ్చేవాళ్ళు కానీ, ఎన్జిఓస్ కానీ, కంపెనీస్ కానీ వాళ్ళు ఫాలో అవుతున్నారు. దానికి తగ్గ బాగానే ఏమంటారు సక్సెస్ అవుతున్నారు. బట్ రూరల్ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో రూరల్ ఫార్మర్స్ని ఎక్కువ మంది మోసం చేయడం కోసం ట్రై చేస్తున్నారు అనమాట. మనకు మెయిన్ గుంటూరు కావచ్చు, అనంతపూర్ కావచ్చు, కొన్ని ఫేక్ కంపెనీస్ వస్తున్నాయి. ఆ కంపెనీస్ డిఫరెంట్గా ఉన్న కొత్త కెమికల్స్ని వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయడము, ఇది పనికి వస్తుంది, మంచి మంచిగా దిగుబడి వస్తుందని నమ్మించడం, రైతులు అది ఫాలో అయ్యి నష్టపోవడం, ఇటువంటివి ఉంటాయి కనుక సో వీలైనంత వరకు ట్రస్టెడ్ ఫార్మిస్టులను కానీ ట్రస్టెడ్ డాక్టర్స్ని కానీ ఒక ఫ్యామిలీ డాక్టర్ కింద ఎంచుకుంటే బాగుంటుందనేది నా సలహా.
ఎస్, అంటే రాంబాబు గారు మీరు చెప్పినట్టు నకిలీ విత్తనాలు ఇట్లాంటివి కూడా చాలా బ్రాండ్స్ వచ్చేసి మీరు చెప్పినట్టు చాలామంది రైతులు కూడా ఈ రోజుల్లో మోసపోతున్న పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి సో ఈ మార్తంలో మీరు స్పెసిఫిక్గా I mean భవిష్యత్తుకి సంబంధించి కూడా రైతులకి సూచనలు సలహాలు ఏ విధంగా ఇవ్వబోతున్నారు?
ఈ సిట్రస్ మారథాన్లో మెయిన్ హోస్ట్ వచ్చేటప్పటికి మా చీఫ్ డాక్టర్ అనమాట, డాక్టర్ రామ్షెట్టి శివశంకర్. అందరం డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారు అని పిలుస్తుంటాము. సో మేము ఇక్కడ మెన్షన్ చేసేటప్పుడు అన్ని టెక్నికల్ నేమ్స్ మెన్షన్ చేశాము.
సిట్రస్ మార్థాన్ క్లాస్లో అక్కడ పీపీటీ ప్రజెంటేషన్లో ఏ కంపెనీ బాగుంటుందో కూడా మేము అనౌన్స్ చేస్తున్నాం. ఎందుకంటే మా రీసెర్చ్లో ఏ కంపెనీ ప్రొడక్ట్స్ మంచిగా రిజల్ట్స్ వచ్చాయి, ఆ ప్రో ఆ కంపెనీని మేము అఫీషియల్గా ఆ రోజు చెప్పబోతున్నాం. ఎక్కడ కూడా మా మెటీరియల్లో ఎక్కడ కూడా టెక్నికల్ నేమ్స్ మాత్రం పెడుతున్నాము. ఈ టెక్నికల్ నేమ్ వాడితే బాగుంటుందని పెడుతున్నాము. సిట్రస్ మార్థాన్ క్లాస్కి చాలామంది ఏంటంటే మెటీరియల్ తీసుకుంటాము అనుకుంటారు, కానీ మెటీరియల్ తీసుకుంటే టెక్నికల్ నేమ్స్ తెలుస్తుంది తప్ప ఏ కంపెనీ బెస్ట్ అనేది తెలియదు. సిట్రస్ మార్థాన్ క్లాస్ మేము అఫీషియల్గా చెప్తాం, ఈ so and so so and so company మంచి రిజల్ట్ వచ్చింది, సో మీరు లోకల్లో ఉన్నా మీకు దగ్గరలో ఏదైనా అవైలబుల్గా ఉన్నా మీరు ఈ కెమికల్ యూస్ చేసి ఇక పలానా కెమికల్ యూస్ చేసినా లేకపోతే పలానా ఆర్గానిక్ కాంపౌండ్ యూస్ చేసినా మీకు మంచి రిజల్ట్ వస్తుంది అనేది ఫార్మర్ తెలుసుకుంటారనమాట. సో అందుకు ఖచ్చితంగా ఇది బాగా హెల్ప్ అవుతుంది మన ఫార్మర్స్ వరకు, ఈ సిట్రస్ మార్థాన్లో పార్టిసిపేట్ చేసే ఫార్మర్స్ వరకు.
ఎస్, ఫైనల్గా బ్లూ క్రాప్ సంస్థ అధినేతగా మీరు రైతు కార్యక్రమం ప్రజలకు, వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటే చెప్తా, ముందు నేర్చుకోవాలి. నేర్చుకొని ఎవరో ఒక ఫార్మిస్ట్ని, the best ఫార్మిస్ట్ని, మీ ఒక డాక్టర్, ఒక పర్సనల్ డాక్టర్ని మీరు ఫిక్స్ చేసుకోవాలి. అక్కడ నుండి మీరు మంచిగా క్రాప్ని మేనేజ్ చేసుకోగలిగితే మీరు అనుకున్న మంచి దిగుబడి కావచ్చు, మంచి నాణ్యతతో కూడుకున్నటువంటి మెటీరియల్ని మీరు పండించడం కావచ్చు, మీ యొక్క పెట్టుబడిని తగ్గించుకోవడం కావచ్చు, మీరు ఒక మంచి ప్రాఫిట్గా వెళ్ళాలి ఈ సిట్ర సిట్రస్ పంటల్లో అనుకుంటే మీరు ఖచ్చితంగా ఒక మంచి ఫార్మిస్ట్ని అయితే సజెస్ట్ చేసుకోండి. అండ్ మా వైపు నుండి మేము ఎంతవరకు మేము ప్రామిస్ చేయగలుగుతాం అనుకుంటే, మా వైపులో ఉన్నటువంటి ఎవరైతే సైంటిస్టులు ఉన్నారో, మా చీఫ్ డాక్టర్ డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారి అండర్లో ఉన్నటువంటి సైంటిస్టులు అందరూ కూడాను ద మంచి ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ అనమాట. సో మేము వీలైనంత వరకు బెస్ట్ సర్వీస్ ఇవ్వడం కోసం మా బ్లూ క్రాప్ నుండి కానీ లేదు మా ఎన్జిఓస్ నుండి కానీ సో మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాము. సో ఎప్పుడు మీ సదా మీ సేవలో అనుకుంటూ దాదాపు పదేళ్ళు అవుతుంది ఇదే రంగంలో మేము ఉండి. సో ఖచ్చితంగా మా వైపు నుండి బెస్ట్ సర్వీస్ అయితే ఇవ్వడం కోసం మేము ఎవ్రీ టైం మేము కృషి చేస్తూనే ఉంటాము. అండ్ ఏవైనా మా వైపు నుండి కూడా మిస్టేక్స్ ఉండవని చెప్పం, బట్ ఏ మిస్టేక్స్ ఉన్నా అవి మేము సర్దిద్దుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఏ ఫార్మర్ అయినా మమ్మల్ని సజెస్ట్ చే సలహాలు ఇవ్వచ్చు. ఎవరైనా మాకంటే బెస్ట్ ఉన్న వాళ్ళు కానీ లేకపోతే మాకంటే మాతో ప్రయాణం చేద్దాం అనుకునే వాళ్ళు కానీ మాతో కలిసి ప్రయాణం చేయొచ్చు, ఇవ్వచ్చు, తీసుకోవచ్చు, ఈ రెండు కూడా.
Right, thank you so much Rambabu గారు.
Thank you.
సలహాలు సూచనలు రైతు కార్యక్రమంకి వచ్చినందుకు కూడా ధన్యవాదాలు. చాలా బాగా చెప్పారు, thank you. Yes, చూసారు కదండి రాంబాబు గారు, బ్లూ క్రాప్ అధినేత రాంబాబు గారు మనకి ఎలాంటి సూచనలు సలహాలు ఇచ్చారు. ఈ సిట్రస్ మారథాన్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. మీకు సంబంధించిన అన్ని అవగాహనలు కూడా ఆయన త్రూ మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే అక్కడికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి కూడా పార్టిసిపేట్ చేయబోతున్నారు. రైతులకి సంబంధించినవి ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా ఎలా మనము మొక్కని నాటాలి, విత్తనం వెయ్యాలి అనే దగ్గర నుంచి కూడా ఏవి నకిలీ, ఏవి ఎలాంటివి అనేది కూడా ఈ సదస్సులు, అవగాహన సదస్సులు అయితే మీకు ఒక మారథాన్లో అయితే చెప్పబోయే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందరికీ కూడా వాకిన్ పెట్టారు. అందరూ వెళ్ళి కూడా రైతులకైతే డైరెక్ట్ వెళ్ళి అక్కడ మారథాన్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. కొంతమందికి అయితే బుక్ my షోలో కూడా కొన్ని టికెట్స్ అవైలబిలిటీగా కూడా ఉన్నాయని కూడా ఆయన చెప్తున్నారు. ఎస్, అందరూ కూడా ఎన్రోల్ చేసుకొని పార్టిసిపేట్ చేయండి. Thank you.